గంగాధర్ వాళ్ళైతే దగ్గరుండి పెళ్లిని జరిపిస్తారు. దాంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇక ఇదంతా జరగడానికి కారణం గంగాధరే అని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా గంగాధర్ని పొగుడుతూ ఉంటారు. దాంతో గంగాధర్ అయితే లేదు నాన్న, ఈ క్రెడిట్ అంతా ఆ గంగదే, గంగ ఆ పని చేయటం వల్లే వీళ్ళ పెళ్లి జరిగింది, లేదంటే పెళ్లి జరగకే పోదును, ఈ క్రెడిట్ అంతా కూడా గంగకే దక్కాలని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పెళ్లి కూతురు అయితే అన్నయ్య నీ చేతులతోనే స్వయంగా నాకు ఈ గాజులు వెయ్యి అన్నయ్య అని చెప్పి ఇస్తుంది. దాంతో గంగాధర్ అయితే వాళ్ళ చెల్లెలకి బంగారపు గాజులు అయితే వేస్తూ ఉంటాడు. అలా బంగారం గాజులు వేస్తూ ఉండగా అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇక దేవమ్మ చెంగయ్య అది చూసి చాలా చాలా సంతోషిస్తూ వాళ్ళైతే చాలా హ్యాపీగా ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అమ్మాయి అయితే ఆ గాజులను చూసి అన్నయ్య అంటూ కన్నీళ్లు కారుస్తూ ఉంటుంది. అది చూసి గంగాధర్ అయితే తన చెల్లెని దగ్గరకు తీసుకుంటాడు. ఇక తనైతే ఆనంద బాష్పాలు కారుస్తూ అన్నయ్య నీలాంటి అన్నయ్య ఉన్నందుకు నేను ఎంతో అదృష్టవంతురాలు అన్నయ్య అని చెప్పి గంగాధర్తో అంటూ ఉంటుంది. దాంతో గంగాధర్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అలా గంగాధర్ అయితే వాళ్ళిద్దరి పెళ్ళిని దగ్గరుండి జరిపించడంతో అది చూసి చెంగయ్య అయితే చాలా గర్వపడుతూ ఉంటాడు. అలా వాళ్ళైతే వాళ్ళ పెళ్ళిని జరిపించి చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇక అది చూసి అక్కడ ఉన్న దేవమ్మ కూడా వాళ్ళని ఆశీర్వదిస్తూ ఉంటుంది. అలా వాళ్ళైతే చాలా సంతోషిస్తూ అక్కడి నుండి అయితే వెళ్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న గంగాధర్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక తన చెల్లెలు ఇక మీద హ్యాపీగా ఉంటుందని తెలిసి తనైతే చాలా సంతోషిస్తాడు. అలా వాళ్ళైతే పెళ్ళిని జరిపిస్తారు. Please subscribe.